నిన్నటి రోజున అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఆజాద్ నగర్లో ఉన్నటువంటి నిజాం అనే వ్యక్తి రెండు నెలల క్రితం సౌదీ అరేబియాకి వెళ్ళాడు. అక్కడ జెడ్డాలో అక్కడ పనిచేసే వాళ్ళ ఓనర్ ద్వారా చాలా ఇబ్బందులకు గురయ్యాడు. దానిలో భాగంగా వారం రోజుల కిందట వాళ్ళ ఎవరైతే అక్కడ యజమాని ఉన్నాడో అతను బయటకు పంపించడం జరిగింది. వారం రోజుల నుంచి అతను తీవ్ర ఇబ్బందులకు గురై, అంటే మసీదులో పనుకోవడం, అక్కడ కనీస సౌకర్యాలు లేకోకుండా, అంటే తినడానికి తిండి లేక ఇబ్బంది పడి నిన్నటి రోజున సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అనంతపురంలో తెలియ ఇక్కడ సోషల్ మీడియాలో తెలియ తెలియడం జరిగింది. దాన్ని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి, అలాగే మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది రోజు. దానిలో భాగంగా అక్కడ ఎవరైతే ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మా యువ నాయకులు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్న బిజీగా ఉన్న వాళ్ళతో వాళ్ళ స్టాఫ్ చర్చించడం జరిగింది. దానిలో భాగంగా అతన్ని ఎక్కడైతే జెడ్డాలో ఉన్నాడో జెడ్డా నుంచి ఆయన్ని రియాద్కి పిలుచుకొని రావడం జరుగుతుంది. రియాద్లో ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఒక వారం పది రోజుల్లో ఇండియాకు పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడే వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు లోక నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళ వైఫ్తో కానీ మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఆమెకి లోకేష్ సార్ ఆఫీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ధైర్యం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారం లోపల అతన్ని వెనక్కి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కానీ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మళ్ళా సాయంత్రం కానీ ఇందాక నేను మాట్లాడాను. అక్కడ సంబంధించిన ఎవరైతే ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ రియాద్కి తీసుకొచ్చి
అయాజ్ గారితో మాట్లాడాను.
సార్ సార్ వాళ్ళకి ఇల్లు లేదంటున్నారు, గవర్నమెంట్ నుండి ఏమన్నా?
ఇల్లు లేదంటారు, ఇల్లు శాంక్షన్ చేస్తారు.
ఖచ్చితంగా అండి ఇల్లు లేదు. దానిలో అలాగే వాళ్ళ అబ్బాయి కానీ రీసెంట్ కానీ కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్ కానీ జరిగింది. దాదాపు పది లక్షల పైగా అప్పు చేశాము. ఆ అప్పులు తీర్చడానికే వెళ్ళానని చెప్పేసి చెప్పడం జరిగింది. అతనితో కానీ నేను సాయంత్రం మూడు గంటలప్పుడు మాట్లాడాను. ఆయన నేను దాదాపు పన్నెండు లక్షల రూపాయల అప్పులు జరిగాయి సార్, దానికోసం నేను ఇక్కడ జెడ్డా రావడం జరిగింది. ఇంతకుముందు గతంలో పన్నెండేళ్ళు నేను ఇక్కడ వర్క్ చేశాను, కానీ ఆ టైంలో ఎక్కడ కానీ నేను ఇబ్బంది పడలేదు. కేవలం ఈ రెండు నెలల నుంచి ఒక యజమాని దగ్గర నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన రోజు నన్ను చిత్రహింసలు గురి చేస్తాను. ఆయనే కాకుండా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొట్టడం ఇవన్నీ జరిగాయి సార్. నేను తట్టుకోలేకపోతున్నాను.
దానికని సోషల్ మీడియాలో నేను పెట్టడం జరిగింది. లోకేష్ సార్ హెల్ప్ చేస్తారని చెప్పేసి లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళాను సార్ అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేమంతా లోకేష్ సార్ కానీ వాట్సాప్ మెసేజ్ పెడితే సార్ స్పందించడం జరిగింది. స్పందించి వాళ్ళ ఆఫీస్ నుంచి కానీ ఈ అమ్మాయికి ఫోన్ చేయడం జరిగింది. వారం పది రోజుల్లో అక్కడ తెలుగు అసోసియేషన్తో మాట్లాడి వారం పది రోజుల్లో వెనక్కి తెప్పించే ఏర్పాటు చేస్తారు.
అప్పటిదాకా వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటారు అక్కడ తెలుగు మన తెలుగు
తెలుగు అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నారండి. ఆల్రెడీ ఇప్పుడే మాట్లాడాను కానీ అక్కడ ప్రసాద్ గారు అని ఉంటారు బళ్ళారి అతను, అలాగే బొమ్మన మన జిల్లా వాస్తవుడు బొమ్మనల్లు ప్రసాదరావు గారు ఉంటారు. ఆయనతో మాట్లాడాను నేను. మాట్లాడితే మా హ్యాండ్ ఓవర్లో ఉన్నారండి. ఆయనకు అన్ని వస్తువులు ఏర్పాటు చేసాం, తినడానికి తిండి కానీ లాడ్జింగ్ అన్ని ఏర్పాటు చేసాం. ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఆ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి రేపు పొద్దున మళ్ళీ వెనక వచ్చినా కానీ ఇబ్బంది లేకోకుండా సౌదీ గవర్నమెంట్తో మాట్లాడి పంపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
సార్, ఇప్పుడు వీళ్ళకి పన్నెండు లక్షల వరకు ఖర్చు అయింది అన్నారు కదా సార్, దానికి ఏమైనా సీఎం రిలీఫ్ ఫండ్ అట్లా ఏమన్నా?
Already application six lakhs bills ఉన్నాయండి. అప్లికేషన్ పదిహేను రోజుల కిందటే పెట్టున్నారు. అది ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పంపించడం జరిగింది. వీలైనంత తొందరగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ చేయించడం జరుగుతుంది.
तुम्हारा नाम वो बोलो तुम्हारा.
నా పేరు రేష్మ. మేము అనంతపూర్ ఆజాద్ నగర్లో నివాసం ఉంటున్నాము. మా ఆయన ఇంతకు ముందు పన్నెండేండ్లుగా ఆడ జాబ్ చేసినారు కానీ డ్రైవర్గా పనిచేస్తున్నారు కానీ ఎప్పుడు ఇంత ఇబ్బందికి గురి కాలేదు ఆయన. మేము సౌదీ నుంచి ఇక్కడికి వచ్చేసి ఆయన చెప్పుల షాప్ పెట్టుకొని చేసుకుంటా అంటే మూడేండ్లు మూడు నెలల వరకు చేసినాము. అది షాప్ జరక్క ఎత్తేసి మేము చిన్న చెప్పుల షాప్లో పని చేసుకుంటా జీవనం సాగిస్తా అంటే ఇంతలోనే బాబుకి స్కూల్లో వేరే బాబు బ్యాగ్తో కొట్టినందుకు కిడ్నీ నరం కట్ అయి ఉంటే ఆపరేషన్ జరిగింది. హాస్పిటల్ బెంగళూరు హాస్పిటల్లో ఆపరేషన్ అయింది మా బాబుకి. పది పన్నెండు లక్షల దాకా ఖర్చు అయింది. ఆ అప్పు తీర్చడానికై మా ఆయన సౌదీకి వెళ్ళారు, లేకుంటే వెళ్ళేవారు కదా. ఆయన అక్కడ డ్రైవర్గా పని చేస్తున్నారు. వెళ్ళినప్పటి నుంచి ఆయన చాలా చిత్రహింసలు చేస్తూ ఆయన్ని హింసిస్తూ ఆయనకు జీతం ఇవ్వకుండా చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఆయనకు బయటకు నెట్టేసినాడు. ఆయన తిండి లేక, తినడానికి తిండి లేక, ఉండడానికి స్థలం లేక రాత్రిపూట్ల మస్జిద్లో ఉంటూ పగలంతా బయట ఎండలో తిరుగుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం మేము. సార్ విలువైన సమయాన్ని కేటాయించుకుంటూ మా ఇంటి దగ్గరికి వచ్చారు. అన్న అన్న అన్నలందరూ వచ్చినారు ఇక్కడికి మాకు హెల్ప్ చేసేకి. నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కూడా మాకు కాల్ వచ్చింది. ఆయన కూడా నువ్వు ఏం టెన్షన్ పడద్దమ్మా, ఎట్లయినా కానీ మీ ఆయన్ని ఇక్కడ పంపిస్తాము అని చెప్పి చెప్తున్నారు. సార్ కూడా సీఎం ఫండ్స్ కి మేము సార్కి అప్లై చేసినాం, సార్కి ఇచ్చినాం. సార్ కూడా సీఎం ఫండ్స్ శాంక్షన్ చేస్తామని కూడా చెప్తున్నారు. సార్ వాళ్ళంతా తొందరగా రియాక్ట్ అయినారు. నేను ఇంకా నిన్న సాయంత్రం చెప్ నిన్న సాయంత్రం చెప్తున్నా నిన్న అంతే. నిన్న సాయంత్రం ఈ టయానికి ఇట్లా ఏడ్చుకుంటూ నేను ఇస్మాయిల్ అన్నకి చెప్తున్నాను, ఈ అన్న ఈ అన్న చెప్తున్నాను, ఈ అన్న చెప్తానే అందరికీ పిలుచుకొని వచ్చినారు. ఈ అన్న అంద అందరూ మాకు చాలా సహకరించినారు. పేరు పేరున అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, అన్నలందరికీ, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ చాలా ధన్యవాదాలని చెప్పుకుంటున్నాను.